భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మారప్పగూడెం పంచాయతీలోని చీపురుగూడెం గ్రామానికి చెందిన బొక్క చంద్రం అనే రైతు సర్వే నెంబర్ నాలుగు వందల డెబ్బై మూడు బార్ నాలుగు నాలుగు ఎకరాల భూమిలో ఉన్నటువంటి జీడి మామిడి పామాయిల్ మొక్కలను గత రాత్రి గుర్తు తెలియని దుండగులు నరికివేశారు. పాత కక్షల నెపంతోనే చేతికొచ్చిన పంటను ధ్వంసం చేశారంటూ రైతు చంద్రం ఆవేదన వ్యక్తం చేశారు. మూడు లక్షల నష్టం వాటిల్లిందని రైతు చంద్రం వాపోయారు. పోలీసు వారు తగు చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి మాది. దమ్మపేట మండలం, మారాపురం పంచాయతీ, పాతచీపురుగూడెం. నా పేరు బొక్కా చంద్రం. ఇట్లా మేము తరతరాల నుండి ఈ చేను సాగు చేసుకుంటున్నాం, వస్తున్నాం అండి. మరి ఎన్నో ఏళ్ళు బట్టి చేస్తుంటే ఈ జీడి మామిడి తో జీడి తోటను పామాల తోట ఇట్లా ధ్వంసం చేశారు. నాలుగు ఎకరాలలో రెండు ఎకరాలు మొత్తం మొత్తం నరికేసి ధ్వంసం చేశారండి. ఆ రాత్రి పన్నెండు పన్నెండు గంటలు పదకొండు పన్నెండు గంటల సుమారు లోపల. మరి ఇవన్నీ చూసి పోలీసు వారు చూసి నా ఉండ దయించి కఠిన వాళ్ళు ఎవరు నరికారు వాళ్ళని చూసి దయించి కఠిన చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాను. దీనివల్ల సుమారు నాకు ఆస్తి నష్టం మూడు లక్షల కానుండి ఐదు లక్షల వరకు నాకు ఆస్తి నష్టం జరిగిందండి. దయించి పోలీసు వారు మరీ మరీ కోరుతున్నాము, నాకు న్యాయం చేయమని కోరుతున్నాము.